అందరికీ నమస్తే అండి. పార్వతీ జేజమ్మ గార్డెన్కు స్వాగతం. ఈ వెరైటీ గోంగూర చాలా బాగుందండి. ఎర్ర గోంగూర, పుల్లటి గోంగూర అంటారు, అది కాదు ఇది. ఆంధ్ర సైడ్ వచ్చే తెల్లటి గోంగూర కూడా కాదండి. ఈ గోంగూర ఎరుపుగా లేదు, గ్రీన్గానే ఉంటుంది, కానీ చాలా పుల్లగా ఉంటుందండి. ఇది పచ్చడి చేసిన, పప్పులో వేసిన ఇంకా వేరే చింతపండు ఏమీ వాడవసరం లేదు. నిలవ పచ్చడికి కూడా చాలా బాగుందండి. ఈ గోంగూర మన గార్డెన్లో చాలా ఎక్కువ వచ్చిందండి. అది మొత్తం కోసేసి నిలవ పచ్చడి పెట్టాలి అనుకుంటున్నాను.
ఇది నేను పట్టుకుంటా ఇది.
ఇక్కడ మా పుష్ప నాకు హెల్ప్ చేస్తోందండి. ఈరోజు మొత్తం గోంగూర అంతా కోసేస్తున్నాము. దీంతో నిలవ పచ్చడి చేస్తానండి. దీన్ని ఘనాసరి గోంగూర అని అన్నట్లుగా ఉందండి. పేరు నాకు సరిగ్గా గుర్తులేదండి. ఘనాసరి గోంగూర అని విన్నాను. పేరు ఏదైనా కానివ్వండి, ఈ వెరైటీ మాత్రం చాలా బాగుందండి.
అక్కడే.
మొత్తం గోంగూర కోసేసి ఇలా పుల్లలు పుల్లలుగా ఉన్నవి, ఎక్స్ట్రా కొమ్మలు అన్నీ ప్రూనింగ్ చేసేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా కొమ్మలు అవి తీసేస్తే మళ్ళీ ఈసారి చాలా గుబురుగా ఇంకా బాగా వస్తుంది. అందుకే మొత్తం అంతా ప్రూనింగ్ చేస్తున్నానండి. కొన్ని ఎక్స్ట్రా ఉన్నవి కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు ఇవి చాలా బాగా వస్తుంది నెక్స్ట్ టైంకి. ఇక్కడ గులాబీలు ఉన్నాయి. ఈ గులాబీలు గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇలా రావాలి అంటే బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు పోస్తాను. హార్లిక్స్లు, బూస్ట్ లాంటివి అడుగున గట్టుబడిపోయి ఉంటాయి చూడండి, మిగిలిపోయినట్లు అయిపోతాయి. అవి కూడా నీళ్ళల్లో కలిపి పోస్తూ ఉంటానండి. చాలా బాగా వస్తాయి. గులాబీలు ఒక్కటే కాదు, ఏ పువ్వులైనా ఇలాగే వస్తాయండి. కాకరకాయలు కాస్తున్నాయి అండి. అనుకున్నంత ఎక్కువగా చాలా చాలా రావట్లేదు, కానీ 2 రోజుకి 3 రోజుకి ఒకసారి ఒక పావు కిలో అన్నీ వస్తున్నాయి. ఎన్ని మందులు వేసినా, ఎన్ని స్ప్రేలు చేసినా పుచ్చులు వస్తున్నాయండి. చాలా వరకు పుచ్చులు వచ్చి అనుకున్నంత ఎక్కువగా కాయలు రావట్లేదు. కానీ పర్వాలేదులేండి, అసలు రాని దానికన్నా కొంచెం పర్వాలేదు కదా.
షర్విన్ ఆవ్. షర్విన్.
खाओ, तुम खाओ, खा लो। अच्छा है, अच्छा है। మా మనవడండి కామంచి పళ్ళు, బార్బడోస్ చెర్రీస్ ఇస్తే తింటున్నాడు, బాగున్నాయి అంటున్నాడు. <laughs> ఈ బార్బడోస్ చెర్రీ ఈసారి బాగా కాసింది అండి. 2 సంవత్సరాల నుంచి సరిగ్గా కాయలేదు, 1-2 పళ్ళు వచ్చేవి. ఈసారి మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి అండి. పండిన తర్వాత కలర్ కూడా చాలా మంచి రెడ్ కలర్లో వస్తే చూడటానికి చాలా బాగా అనిపించింది. మిర్చి అయితే కొనకుండా సరిపోతుంది మాకు. 2-3 రకాల మిర్చీలు ఉన్నాయి. రౌండ్ మిర్చి ఒకటి, గ్రీన్ కలర్లో ఉండే పొడవు మిరప ఉంది, పొడవు మిర్చి, అలాగే ఈ బ్లాక్ మిర్చి చాలా వస్తున్నాయండి. అస్సలు కొనకుండా సరిపోతున్నాయి, పండిపోతున్నాయి. అవి మళ్ళీ ఎండిపోయిన తర్వాత ఎండుమిరపకాయలుగా కూడా ఉపయోగిస్తున్నాను. చాలా ఎక్కువ వస్తున్నాయండి. పచ్చిగా ఉన్నప్పుడు కోసుకోగా ఎక్కువైపోయి పండిపోయి ఇలా చూడండి ఎన్ని వచ్చాయో, ఇలా చాలా వస్తున్నాయండి. ఇక్కడ శంకు పువ్వులు కూడా చాలా వస్తున్నాయండి. పూజకి బాగా సరిపోతున్నాయి. శంకు పువ్వులు, మందారాలు, సన్నజాజులు, విరజాజులు అవి కూడా బాగా వస్తున్నాయండి. పూజకు కొనకుండా సరిపోతున్నాయి. అదండి ఈరోజు వీడియో. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.